ntr అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమా కోసం ntr ఫ్యాన్స్ తో పాటు పాన్ ఇండియా మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోంది. అయితే ఇప్పుడు devara trailer రిలీజ్ అయింది. ట్రైలర్ ఇలా రిలీజ్ అయిందో లేదో అప్పుడే యూట్యూబ్ లో రికార్డుల వేట మొదలు పెట్టింది. devara trailer అయితే సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలను మరో రేంజ్ కు తీసుకుపోయింది. ట్రైలర్ మొత్తం బ్లాక్ బస్టర్ అనే రేంజ్ లో ఉంది. ట్రైలర్ లో ntr అన్న చెప్పే డైలాగ్స్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉండగా anirudh బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్ కు మెయిన్ హైలైట్ గా నిలిచింది. ట్రైలర్ చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత సరికొత్త రికార్డులు క్రియేట్ చేయటం ఖాయమని తెలుస్తోంది. ఇప్పటికే దేవరా సినిమా నార్త్ అమెరికాలో వన్ మిలియన్ డాలర్లకు పైగా బుకింగ్స్ పరంగా సొంతం చేసుకుంది. దేవరా సినిమాపై ఉన్న హైప్ చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత పాన్ ఇండియా రేంజ్ లో రికార్డులు బద్దలవ్వటం ఖాయమంటున్నారు. దేవరా నుండి రిలీజ్ అయిన మూడవ సాంగ్ అదిరిపోయింది. ఈ సాంగ్ లో ntr అన్న జాహ్నవి కపూర్ స్టెప్పులు అరాచకం అంతే. ఇప్పటికే దేవరా నుండి రిలీజ్ అయిన ఫియర్, చుట్టుమల్లె సాంగ్స్ ని మించి ఈ సాంగ్ ఉంది. ఈ సాంగ్ లో ntr అన్న తన డాన్స్ తో ఇచ్చి పడేశాడు. ఈ సాంగ్ చూసిన వారందరూ ఇది కదా మాకు కావాల్సింది అంటున్నారు. ముఖ్యంగా anirudh మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ సాంగ్ లో ntr జాహ్నవి కపూర్ జోడీ భలే ఉంది. ఈ సాంగ్ లో ntr అన్న స్టెప్పులు చూసి ఫ్యాన్స్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. దేవరా సినిమా కోసం ntr అన్న ఫ్యాన్స్ తో పాటు పాన్ ఇండియా మొత్తం భారీ ఆశలతో ఎదురు చూస్తోంది. ఈ సినిమాలో పాటలపై కూడా భారీ క్రేజ్ అయితే నెలకొంది. దేవరా సినిమా నుండి ఇప్పటి వరకు మూడు సాంగ్స్ రిలీజ్ కాగా మూడు సాంగ్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కో డైమండ్ లా ఉన్నాయి. anirudh కంపోజ్ చేసిన ఈ సాంగ్స్ సోషల్ మీడియాలో దుమ్ము లేపుతున్నాయి. దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. దేవరా సినిమాను భారీ రికార్డులు క్రియేట్ చేసే దిశగా భారీ ఎత్తున తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో ntr డ్యూల్ రోల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఒక పాత్ర పేరు దేవా కాగా మరో పాత్ర పేరు వర. థియేటర్స్ లో ntr డ్యూల్ రోల్ లో మాస్ కుమ్ముడు ఖాయమని తెలుస్తోంది. devara trailer మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.